తిరుపతిలో శిల్పారామం వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ గా డాక్టర్ పిసి రాయల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఎంఎల్ నాయుడు అధ్యక్షులు, విజయ్ సెక్రటరీ, రమణ కోశాధికారిగా ఎన్నికయ్యారు. అనంతరం doctor Reddappa, Indian Medical Association treasurer doctor Sadhana, Ruia ఆసుపత్రి కంటి వైద్య విభాగాధిపతి రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కంటి పరీక్షలు అధికారి రంజిత్ మరియు బీపీ, షుగర్ పరీక్షలు అధికారి మోహన్ భగత్, దంత వైద్య పరీక్షలు డాక్టర్ పవన్, శిల్పారామం వాకర్స్ సభ్యులు దాదాపుగా వంద మంది పరీక్షలు చేసుకుని కావాల్సినటువంటి కంటి పరీక్షలు, దంత పరీక్షలు, ఉచితంగా మందులు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పిసి రాయల్ మాట్లాడుతూ, ప్రతి నెల ఒక కార్యక్రమం, ఒక విహారయాత్ర, ప్రతి ఒక్కరికి జన్మదినాలు, పండుగలు వాకర్ సభ్యులందరూ కలిసికట్టుగా చేసుకోవాలని, అందరూ కలిసి సంతోషంగా జీవించాలని చెప్పి తెలియజేశారు. అనంతరం డాక్టర్ పిసి రాయల్ ని ఘనంగా సన్మానించారు.
అసోసియేషన్ ఫారం చేయాలని మా ఆ, గౌరవనీయులైన డాక్టర్ పిసి రాయల్ సారు గత మూడు నెలలుగా ప్రయత్నిస్తూ నాతో నాకు అడ్వైజ్ చేస్తూ ఈ లాస్ట్ అక్టోబర్ థర్టీన్త్కు ఒక మీటింగ్ జరిగింది. ఆ తర్వాత దీన్ని బోర్డ్ ఆఫ్ మెంబర్స్ సెలెక్ట్ చేసేదానికి ఈరోజు ఇక్కడ అందరూ ఒకటైనాము. వాకర్స్ అందరూ ఇక్కడికి వచ్చి వచ్చారు. దగ్గర దగ్గర అరవై మంది అరవై మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ వచ్చినందుకు, ఆ, అదేవిధంగా మా ఆ, గౌరవనీయులైన డాక్టర్ పిసి రాయల్ సార్కు, ఆ, డాక్టర్ రెడ్డప్ప సార్కు, డాక్టర్ మేడం సాధనా మేడంకు ఈ అసోసియేషన్ మీటింగ్కి వచ్చి మా అందరిని ఇది సక్సెస్ చేసి బోర్డు మెంబర్స్ ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ వాకర్స్ అందరూ వచ్చి దీన్ని మా ఇక్కడ మీటింగ్కి అటెండ్ అయ్యి అందరూ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ని ఎన్నుకునే దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
Indian Medical Association Tirupati branch seventy five branch ట్రెజరర్గా పనిచేస్తున్నాను. అలాగే డాక్టర్ సాధనా మేడం గారు జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మేము ఐఎంఏ తరఫున ప్రతి నెల ఒక వైద్య శిబిరం, బీపీ, షుగరు, కంటి సంబంధించింది, పంటికి డెంటల్ క్యాంప్స్, I camps నిర్వహించేదానికి బాగా మాకు డాక్టర్ రంజిత్ గారు, డాక్టర్ సాధనా మేడం గారు, తర్వాత చిన్నపిల్ల డాక్టర్ ఏఆర్ రెడ్డి గారు, ఆర్ఆర్ రెడ్డి గారు, శ్యాంబాబు గారు, ఆర్థోపెడిక్స్ కండరాలకు సంబంధించి కూడా వాకర్స్ చేసేటటువంటి నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, తర్వాత జిమ్లో చేసే విధానం కానీ, తర్వాత ఆర్థోపెడిక్స్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చూస్తారు. కాబట్టి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. కాబట్టి అన్ని స్పెషాలిటీస్ కూడా మన శిల్పారామంలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్కి నెలకు ఒక స్పెషాలిటీ లెక్కన తీసుకొచ్చి వైద్య శిబిరాన్ని నిర్వహించి ఉచితంగా మన సలహాలు సూచనలు ఇచ్చి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం విజయవంతంగా నిర్వ నిర్వహిస్తాం. ఈ సందర్భంగా డాక్టర్ పిసి రాయల్ గారికి కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ చైర్మన్ గారు మరియు వారు ఎన్నో పోస్టులు ఉన్నారు. అలాగే ఎంఎల్ నాయుడు గారు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు, డైనమిక్గా పనిచేస్తున్నారు. కాబట్టి అట్లా విజయ్ అండ్ రమణ గారు ఎన్నుకొని మిగతా సభ్యులందరూ తర్వాత మనకేమంటే ఈ యొక్క కార్యక్రమాలు నిర్ నిర్విరామంగా చేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా ఆరోగ్యమే మహాభాగ్యంగా ముందుకెళ్దామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thank you sir, thank you. Government ఇచ్చే జీతం నాకు చాలు.
ఎస్పెషల్లీ మన శిల్పారామం వాకర్స్కి
ఇక్కడే కాదు, ఎక్కడ మీకు ఏ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ, ఎస్వీఆర్ఆర్ కానీ, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే ఫ్రీగా. మిగతా వాటిల్లో ఏమైనా ఆరోగ్యశ్రీ ఉంటే private hospital. Thank you sir.
ధన్యవాదాలు సార్. Thank you sir. అడ్వాన్స్గా ఇంతకుముందు మనం ఒక నెల ముందు కలిసాం, నెల నెలన్నర కలిసాం. ఇక్కడ అందరం కూడా ఒక డెసిషన్కి వచ్చాం. ఏంటంటే ఒక అసోసియేషన్ కావాలి, మనకంటూ ఒక అసోసియేషన్ ఉండాలి, మంచి చెడ్డలు మాట్లాడే దానికోసం ఉండాలి. విహారయాత్రలు తెలుగు సారీ తెలుగులో విహారయాత్రలు, తర్వాత ఇంకెక్కడ పోవాలన్నా కూడా ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉన్నా, ఎవరిదైనా మ్యారేజ్ మంచి కార్యక్రమాలు, మ్యారేజ్ అయినా ఇంకేదైనా కార్యక్రమాలు ఉన్నా మన అసోసియేషన్ ద్వారా వెళ్ళి వాళ్ళకు ఒక బొకే ఇచ్చో లేదా ఒక సంతాపమో లేకపోతే ఏదో ఒక కార్యక్రమాన్ని గురించి ఇచ్చే దానికోసం మనకంటూ ఒక అసోసియేషన్ ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా అప్రూవ్ చేశారు. ఒక రెండు నెలల ముందుగా మనం మాట్లాడినప్పుడు ఎస్ మనకు అవసరము అని. సో దాన్ని కార్యరూపం దాల్చింది ఈవేళ. ఈవేళ ఒక అందరం చేరి నాయుడు గారు, తర్వాత మన Vijay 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 గారు వీళ్ళందరూ కూడా కూర్చొని సెలెక్ట్ చేశారు.
Vijay Vijay.
అందరినీ సెలెక్ట్ చేయలేదు, నేమ్స్ తీసుకున్నారు అందరూ కూడా. ఇప్పుడు మీ మధ్యలో మనం అందరం కూడా ఇప్పుడు చేరడం కారణం ఏంటంటే మనలో ఒక కమిటీ కమిటీ మెంబర్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనం అందరం. మీ మీరందరూ కూడా కమిటీని ఒక president, vice president, secretary, joint secretary, treasurer, తర్వాత ఇంకా మిగతా కమిటీ మెంబర్స్ అన్నీ కూడా ఉన్నారు. సో ఒక చైర్మన్ ఉంటారు, చైర్మన్గా ఉంటారు. కాబట్టి దీనికి మీరందరూ కూడా ఏకగ్రీవంగా మీరు నేను ముందుంటాను, నేను చేస్తానని ఉద్దేశంతో. ఎందువల్లంటే నేను గోవిందరాజ వాకర్స్ అసోసియేషన్లో, మిగతా అసోసియేషన్లో, బెంగళూరులో కూడా అసోసియేషన్లో ఉన్నాను. పేర్లు ఇచ్చేటప్పుడు ఇస్తారు, మళ్ళీ పలకరు, ఎవరు రారు, ముందుకు రారు, పిలిస్తే కానీ రారు. నాకు పని ఉండదండి, నాకు ఏదో కార్యక్రమం ఉంటుంది, కొద్దిగా టైం దీనికంటూ ఆరు నుంచి తొమ్మిది వరకు కొద్దిగా టైం ఇచ్చేట్టుగా, పది మంది సహాయం చేసేట్టుగా, వాళ్ళకంతా హెల్ప్ చేసేట్టుగా, మన కార్యక్రమాన్ని పక్కకు పెట్టి అవసరమైతే ఆ- ఆ టయాన్ని మనం అసోసియేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇక్కడ మిగతా కార్యక్రమాలు మీ అందరిది కూడా కమిటీ కాకుండా మిగతా అందరి జనరల్ బాడీలో మాట్లాడి మనం ఏమి చేయాలనేది ఒక ట్రాక్ ఇక్కడ గురించి చెప్పాడు ఈయన, ట్రాక్ వేసుకుందాం అని చెప్పి వాకర్స్ ట్రాక్ ఒకటి. తర్వాత ఇంకా కూడా చిన్న చాలా పనులు ఉన్నాయి ఇక్కడ అసోసియేషన్ మాట్లాడడం. ఈ ఈ యొక్క అథారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగాం. వాళ్ళ వాళ్ళని అడిగితే మీరు అసోసియేషన్ చేసుకోండి సార్, మాకేం అబ్జెక్షన్ లేదు అన్నారు. కాబట్టి మనం దీన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్దాం. ఒక మంచి అసోసియేషన్గా మిగతా కార్యక్రమాలు ఏం చేయాలనేది అప్పుడప్పుడు చేసే చేసేది
Received sixty-five rupees on Google Pay for Business.
జిమ్ కూడా అప్ అప్డేట్ చేసుకుందాము.
చేసుకుందాము మనం అనేసి ఉద్దేశంతో ఈ యొక్క సో మీరు అందరూ కూడా అందరూ కలిసి ఒక ఏకగ్రీవంగా ఎవరెవరిని ఆ, ఇప్పుడు దీనిలో నేనే కాదు మిగతా ఇప్పుడు నాయుడు గారు ఉన్నారు, ఆయన మాట్లాడతారు, మన విజయ్ కుమార్ ఉన్నారు మాట్లాడతారు, మిగతా ఎవరైనా మాట్లాడాలంటే కూడా వద్దాం. ఎవరినో ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ ఏదేదో కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా అందరూ కూడా ముందుకు తీసుకోవాల్సిన, అందరూ కలిసి కమిటీ అందరూ కలిసి పనిచేయాల్సిందే. ఇది ఒకరు ఒకరు చేసేది కాదు. కాబట్టి డిఫరెన్సెస్ ఏమి ఉండకూడదు ఇక్కడ. మాకు ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే మనం అప్పుడు రాజుగారు అన్నారు వాక్ చేస్తా ఉంటే ఫస్ట్ ఇనిషియల్ ఒక అసోసియేషన్ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ
సార్ వచ్చాడు. సార్కి అయితే తెల్లారితో ఫోన్ చేసిన, ఎందుకంటే నాకు కన్ఫర్మేషన్ లేదు. సార్కి ఆరున్నర చేసి రండి సార్ అంటే వచ్చేసాడు. ఎంత గ్రేట్ చూడండి.
నేను బ- బయట ఉన్నానండి నేను.
నేను మళ్ళీ ఒకసారి సార్ కూడా thanks చేస్తాను, డాక్టర్ మేడం గారికి కూడా thanks వచ్చిన దానికి, మన రెడ్డప్ సార్కి thanks చెప్తున్నాను. అదేవిధంగా మనం లేట్ అయిపోతుంది, మనం బోర్డు ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir.
Thank you sir, thank you, thank thank you.
ఆ, వందనాలండి. ఈరోజు ఫస్ట్ టైం మిమ్మల్ని కలుస్తున్నాను. నా పేరు డాక్టర్ సాధన. నేను రుయా ఆసుపత్రిలో ఆఫ్థాల్మాలజిస్ట్గా, అంటే ఐ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. డెర్మటాలజీ కూడా చేశాను. సో రెండిటిలో మీకు ఏం అవసరం ఉన్నా కానీ నేను గవర్నమెంట్ తరపున ఏం కావాల్సినా నేను సహాయం చేయగలను, నేను చేయగలిగిన సహాయం చేయగలను. ఓకే అండి, thank you.
Okay, thank you sir. అందరికీ నా- అందరికీ నమస్కారం.
అందరూ అనుమ అందరూ అందరూ చేతులు ఎత్తండి.
Thank you, thank you, thank you.
చేతులు ఎత్తి standing ఓవేషన్తో will make him will make him chairman, honourable chairman.
Okay okay, thank you, Congratulations sir. Thank you sir. Thank you sir.
విజయ్ కుమార్, ఓకే.
ఈయన కూడా నాయుడు గారితో అన్నిటికీ కంపెనీ.
రాజశేఖర్,
కుబేరా రమణ గారు, కుబేరా రమణ గారు.
మీరు మన కమిటీలో లేరని వెళ్ళిపోకండి. అందరూ మీరందరూ కలిస్తేనే కమిటీ ఇది, లేకపోతే లేదు. రండి సార్, మీరు కూడా వెనక్కి వచ్చేయండి సార్, వచ్చేయండి సార్,
చైర్స్ తీసేయమ్మా సార్, చైర్స్ మళ్ళీ పక్కన కూర్చోబోతారు.
వచ్చేయండి సార్, అందరూ ఫోటో చూ ఎడో
కూర్చో వెనక్కి కూర్చోండి బాగా, అన్ని అందరూ
సాయి టానిక్ ఒకటి తీసుకురా.
ఉండు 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 ఉండు, నువ్వు నిలబడుకో, ఫోటో ఫోటో తీసుకో తర్వాత దానికి.
చూడండి చూడండి.
Thank you sir అందరికి,
ముందు ఎలా ఉన్నానో అంతకంటే మంచిగా మీ అందరితో మెలుకుంటూ నా హెల్త్ బాగా పెట్టుకుంటూ మిమ్మల్ని అందరినీ హ్యాపీగా ఉంచేలాగా నేను ప్రయత్నిస్తానని కోరుకుంటున్నాను సార్.
ఎవరెవరికి ఏమేమి కావాలి సేవలు చేయాలి.
మీరు కూడా అలాగే నాకు సహకరిస్తారని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
thank you sir.
తాగండి సార్ ప్లీజ్.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని తిరుపతిలోని శిల్పారామం ఫేమస్ ప్లేస్ ఇది. చక్కగా ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది, అదే ట్వంటీ ఏకర్స్లో మంచిగా చాలా చక్కగా గవర్నమెంట్ డెవలప్ చేసింది.
ఉంటుంది సార్.
దీనిలోని జిమ్ కూడా వాకర్స్ జిమ్ ఆర్గనైజ్ చేశారు, మిగతా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాకర్స్ అందరూ కూడా కలిసి ఈవేళ ఒక అసోసియేషన్ ఇంతకుముందే ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఎందుకు డిసైడ్ చేశారు.
ఎన్నుకున్నాను.
ఈవేళ ఏకగ్రీవంగా ఒక కమిటీని ఒక పది పదిహేను మంది మెంబర్లని ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా అన్నీ కూడా బైలాలో ఏమేమి ఉండాలో అన్నీ కూడా సెలెక్ట్ చే పోస్టులు సెలెక్ట్ చేసి మెంబర్లను కూడా నామినేట్ చేయడం జరిగింది. సో ఇటువంటి శుభ సందర్భంలో డాక్టర్ రెడ్డప్ప మోహన్ డయాబెటిక్స్ వాళ్ళు, అయ్యో రామ, మోహన్ మోహన్ డయాబెటిక్ వాళ్ళు కూడా, మిగతా డాక్టర్స్ అంతా కూడా, మేడం కూడా రుయా హాస్పిటల్లో పనిచేస్తారు. Madam doctor eye specialist madam రావడం చాలా సంతోషం. ఆమె కూడా ఇక్కడ మెంబర్గా చేరడం మాకెంతో సంతోషం. ఇటువంటి కార్యక్రమంలో ఈవేళ మంచి కార్యక్రమం, ఈ ముందు ఏం చేయాలి అసోసియేషన్ ద్వారా ప్రజలకు, మన మెంబర్స్కే కాకుండా ఏదైనా పేద ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఇంతకుముందే అనౌన్స్ చేశాను, ఒక ఇరవై ఐదు వేలు నేను ఇస్తానని చెప్పి, అలాగే రిజిస్ట్రేషన్ ఖర్చులన్నీ కూడా నేనే ఇస్తానని చెప్పి ముందుకు వచ్చాను. అలాగే అందరూ కూడా మెంబర్షిప్ తీసుకొని దగ్గర దగ్గర డెబ్బై మంది డెబ్బై ఐదు మంది ఉన్నారు. డెబ్బై ఐదు మంది అందరూ మెంబర్షిప్ తీసుకొని ఈ యొక్క అసోసియేషన్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి మంచి అసోసియేషన్లుగా తిరుపతిలో ఒక వాకర్స్ అసోసియేషన్, మంచి అసోసియేషన్, మంచి కార్యక్రమాలు పేదలు, ముఖ్యంగా పేదలకి, తర్వాత మెంబర్స్కి, తర్వాత ఈ అసోసియేషన్ కావాల్సిన వాకర్స్ ట్రాక్ అయితే మీ తర్వాత జిమ్లో ఉన్న కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా రెడీ చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసింది.
రిపేర్.
ఈ యొక్క ప్రమిసెస్లో మన కాదర్ వలి కాదర్ వలి గారు మాకు చక్కగా సహకరించారు. వాళ్ళు కూడా మేము కమిటీలో చేర్చుకుంటున్నాం కాబట్టి వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఉద్దేశంతో మేము ఈ యొక్క అసోసియేషన్ స్టార్ట్ చేశాం. సో ఈ అసోసియేషన్లో ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, మా మెంబర్స్ ఇంకా బాగా ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా మంచి యొక్క ప్రోగ్రామ్స్, హెల్త్ క్యాంప్స్ అన్నీ కూడా ఈ యొక్క అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తుందని మా ప్రెసిడెంట్గా ఎంఎల్ నాయుడు గారు ఎన్నుకోవడం జరిగింది. వారికి మంచి మిలిటరీలో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆరోగ్యం బట్టి సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్లో ఉన్నారు.
సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్.
సో ఆరోగ్యాన్ని బట్టి చక్కగా ఆయనకు తెలుసు కాబట్టి చక్కగా అందరికి కూడా గైడ్ చేసి అందరం కూడా డిసిప్లైన్గా ఈ యొక్క అసోసియేషన్ నడిపిస్తారని చెప్పి ఉద్దేశంతో ఆయన మన విజయ్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగే సెక్రటరీ
Ramana,
ట్రెజరర్గా రమణగా ఎన్నుకోవడం, డాక్టర్ ఒక డాక్టర్ రెడ్డప్ప గారు, మేడం సాధన గారు, వీళ్ళందరూ కూడా మెంబర్స్గా, అలాగే వాళ్ళు వాళ్ళే ముందుండి నడిపిస్తారనే ఉద్దేశంతో ఈ చక్కటి కార్యక్రమం నడిపినందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ.
డాక్టర్ సాధన.
తిరుపతిలో కంటి వైద్యురాలుగా పనిచేస్తున్నాను. ఈ శిల్పారామం వాకర్స్ అసోసియేషన్ చైర్మన్గా ఎన్నికైన పీసీ రాయల్ సార్ గారికి, ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగిలిన మెంబర్స్ అందరికీ, డాక్టర్ రెడ్డప్ప ఐఎంఏ ట్రెజరర్గా ఉన్న రెడ్డప్ప గారికి అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఈ వాకర్స్ అసోసియేషన్ దీంట్లో నేను మెంబర్గా చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. రెడ్డప్ప గారు చెప్పినట్లు రెగ్యులర్గా క్యాంప్స్ ఐఎంఏ తరపున కానీ దీని తరపున కానీ ఎక్కడ కండక్ట్ చేసినా నేనైతే పార్టిసిపేట్ చేసేదానికి, సేవలు అందించేదానికి రెడీగా ఉన్నాను. సో మా సేవలు ఎవరికి అవసరమో వాళ్ళు వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. రెడ్డప్ప గారు చాలా యాక్టివ్గా క్యాంప్స్ చేస్తూ ఉంటారు. ఆ అవకాశాలు అందరూ వినియోగించుకుని వాడుకోవాలని నేను సూచిస్తున్నాను. నమస్తే.